హాయ్ అండి అందరికీ. నేనైతే పండగకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ముచ్చట మీకైతే అందరికీ తెలిసిందే కదా. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వచ్చే ముందటనే మా అమ్మనైతే నర్సంపేటకి వెళ్ళి అన్ని పండుగ సంబంధించిన సామాన్లన్నీ అయితే తీసుకొని అయితే వచ్చిందిలా. తీసుకొని వచ్చింది కానీ కాకపోతే ఇందు అందులోనే సోయా మసాలా సుధా తీసుకొని వచ్చింది. మా అమ్మ అనుకుందంట కదా, ఇవి బుడక జనలేమో పిల్లలు వస్తున్నారు కదా, పిల్లలకు ఉడకబెట్టి పెడదాంలే అని మా అమ్మ తీసుకొచ్చింది. మా అమ్మకు తెలియని విషయం ఏంటంటే అవి బుడగ శనగలు కాదు, వాటితోటి మనం కూర వండుకుంటాం, చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది అనే విషయం మా అమ్మకు తెలియదు. సరేలే నేను అన్నా అన్నట్టు ఇవి కూ గుడాలు ఉడకబెట్టేటి కాదు, కూర వండుకొని తినాలి, చాలా బాగుంటుంది అమ్మ, నీకు పూరీలోకి కాంబినేషన్గా వండి పెడతా, టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పన్న. సరే చెప్తలే అన్నది. నేనైతే ఇప్పుడైతే సోయా మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోనైతే చెప్తాను. ముందుగాల నేనైతే రాత్రి అంతా ఒక గ్లాసు సోయా మసాలాని అయితే నైట్ అంతా నానబెట్టాను. నాన్న తర్వాత పొద్దుగాల అయితే రెండు విజిల్ కుక్కర్లో వేసి రెండు మూడు విజిల్ అయితే మెత్తగా ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను.
పక్కనైతే పెట్టుకున్నాను.
పక్కన పెట్టిన తర్వాత పొయ్యి మీద అయితే ఒక కడాయి పెట్టుకొని కడాయిలో అయితే ఒక స్పూన్ నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత అందులోనైతే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ వేసి మొత్తం గోలనివ్వాలి. పచ్చివాసన పోయేంతసేపు కొంచెం మెత్తగానైతే ఉడకబెట్టిన. ఉడికిన తర్వాత నేనైతే ఇది అయితే మిక్సీలోకి తీసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీలోనైతే పెట్టాను. మిక్సీ పట్టుకొని దాన్ని మెత్తగా పేస్ట్ లెక్క చేసుకొని పక్కనైతే పెట్టాను. పెట్టిన తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఇంకొంచెం నూనె పోసి, నూనె వేడైన తర్వాత మసాలా దినుసులు అన్నీ అయితే వేయాలి. మా అమ్మ దగ్గర ఉన్న మసాలాలు మాత్రమే వేసేసి అందులో కొంచెం పో కొత్తిమీర, అలాగే కళ్యామాకు, పసుపు సుత వేసి మొత్తం గోలనిచ్చిన. గోల తర్వాత మళ్ళీ పేస్ట్ సుత అందులో వేసి మొత్తం దాంట్లోనే ఇది కావాలి, నూనెలో మొత్తం మగ్గాలి, పైకి నూనె తేరాలన్నట్టు. ఈ విధంగా నూనె వచ్చిన తర్వాత అందులోనే నేనైతే రుచికి తగినంత కారము, రుచికి తగినంత ఉప్పు సుత అందులోనైతే వేసాను. కొంచెం మసాలా ఉంటే జీలకర్ర మెంతుల పొడి కానీ ధనియాల పొడి గిట్ల ఇవన్నీ అయితే వేసా. అవన్నీ వేసి మొత్తం కలిపేసి మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్ములోనే పైకి నూనె తేరే అంతసేపు అయితే ఉంచానన్నట్టు. ఉంచిన తర్వాత మొత్తం ఉంచిన తర్వాత నేనైతే మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత మూ రెండు మూడు నిమిషాలు అయితే ఉంచిన. మొత్తం నూనె గిట్ల అంతా పైకి తేరింది, పచ్చివాసన అంతా పోయింది కదా. పోయిన తర్వాత ఇప్పుడు అందులోనైతే ఇంతకుముందు మనం ఉడకబెట్టుకున్న సోయా మసాలా ఉంటాయి కదా, అవి నీళ్ళతో సహా అందులోనైతే వేయాలి. వేసి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు అనేవి నాకు తక్కువైనాయి. నేను నార్మల్గా ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ అయితే అందులో యాడ్ చేసిన. యాడ్ చేసేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అయితే సిమ్ములో ఉంచి ఉడకబెట్టిన. ఈ విధంగా అయ్యింది. అయిన తర్వాత ఇందులోనైతే కొంచెం గుప్పడంత కొత్తిమీర సుత అందులో వేసేసి దించి పక్కనైతే పెట్టుకోవడమే. ఇది కర్రీ అయిపోగానే నేనైతే పూరి చేయాలి కదా, పూరిలోకి బాగుంటుంది అని చెప్పిన కదా, పూరి అయితే చేస్తున్నాను. పూరి ఎందుకో మా ఇంటికాడనేమో పూరి బాగా పొంగింది, కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ మాత్రం పూరి పొంగనే పొంగలేదు, అప్పడాల లెక్క వచ్చినాయి అన్నట్టు. మా అమ్మ అంటుంది, నువ్వు మీ ఇంటికాడ పూరీలు బాగా పొంగితే ఇక్కడ పొంగుతలేవు ఏందని అన్నది. ఏమోనమ్మా నేనన్నా. పూరీలోకి మసాలా కర్రీ చేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్.